నిన్న మీరు అన్నారు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిన సందర్భం, మీరు ఆ రోజు వెంటనే వెళ్ళారు. అసలు ఏమనిపించింది ఆ వెళ్ళినప్పుడు వారిని చూసిన తర్వాత ఆ భావం ఏం కనపడింది?
అంటే నేను jagan వచ్చినప్పటి నుంచి వింటా ఉన్నాను,
వచ్చినప్పటి నుంచి
వచ్చినప్పటి నుంచి చాలా సందర్భాల్లో వింటా ఉన్నాను, ఏం జైల్లో పెట్టేస్తారు, జైల్లో పెట్టేస్తారు. వీళ్ళు మాట్లాడిన మాటలు, లేదంటే నాకున్న ఈ పొలిటికల్ సర్కిల్స్లో చిట్చాటో, Bureaucratic official చిట్చాటో, so that ఆయన పెట్టాలని చూస్తున్నారు పెట్టాలని చూస్తున్నారు అంటే కమ్ ఎలా పెడతారు నాకు తెలియదు.
ఓకే, Officers inputs.
ఢిల్లీ సర్కిల్స్లో ఇలాంటివి చేస్తారంటే that's suicide for Jagan అనేది కూడా విన్నాను ఢిల్లీ సర్కిల్స్ లాంగ్ బ్యాక్.
ఓ
ఇది ఎప్పుడు చెప్పేది నేను టూ థౌజండ్ ట్వంటీ చెప్పాను, nine nineteen end twenty beginning.
okay
అంటే ఇది చాలా క్యాలిక్యులేటెడ్ ప్లాన్ చేశాడు అది.
ఓకే.
అంటే అతనికి ప్రాబ్లం ఏంటంటే అతను జైల్లో ఉండొచ్చాడు కదా, అందరినీ జైల్లో పెట్టాలనుకుంటాడు. నిజంగా కారణాలు ఉంటే ఒక అర్థం చేసుకోగలం. ఒక డెసిషన్ మేకింగ్లో ప్రణబ్ ముఖర్జీ గారు కానీ ఎవరన్నా సరే, ఏ మంత్రివర్గం అయినా సరే, యాక్చువల్ సంతకాలు పెట్టేది బ్యూరోక్రాట్స్ పెడతారు,
అవును, ఎక్కడైనా
బ్యూరోక్రాట్స్ పెడతారు, ముఖ్యమంత్రులు ఎప్పుడు పెట్టరు. సో ఇది ఇది కూర్చోబెట్టి ఇంక పెట్టాలని చెప్పి నేను వెళ్ళి చూశాను. ఆయన నాకేమనిపించిందంటే అంత వెండెట్ట మంచిది కాదు.
అవును,
ఈయన జైలుకి వెళ్ళారంటే అది స్ట్రైట్ క్విడ్ ప్రో ఉంది. క్విడ్ ప్రో కాకపోతే వాళ్ళ అకౌంట్ నుంచే నీ అకౌంట్ డబ్బులు ట్రాన్స్ఫర్ అయింది.
సిబిఐ గుర్తించింది కదా.
సిబిఐ గుర్తించింది, అది ఎవరో వీళ్ళు గుర్తించింది కాదు. And that it was done by Congress. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టుగా ఈయన మీద పెట్టుకొని చూపించినప్పుడు నాకని నేను మొన్న నిన్న సభలో కూడా చెప్పాను, TDP Chandrababu నాకేమి ప్రేమో లేదంటే ఏమి ఆయన నా బంధువు నా స్నేహితుడేం కాదు. బట్ నాకేమనిపిస్తుంటే యాజ్ మార్టిన్ నిమోలర్ సార్, ఒక నాలుగు దశాబ్దాలు ఉన్న పార్టీ నాయకుడికి ఇలాంటి ఇబ్బందులు జరుగుతున్నప్పుడు that means it's democracy కొంచెం ఇష్యూస్ ఉన్నాయి.
ఓకే.
అసాని వెళ్ళి జైలుకి వెళ్ళి కలిశాను. ఓకే, నేను పడ్డ ఇబ్బందులు పడ్డాను, Vizag లో ఇబ్బందులు పడ్డా, ఇక్కడ TDP లో మన స్టేట్కి రావడానికి ఇబ్బందులు పడ్డాను, ఆయన అధిగమించి వచ్చాను అనుకున్నది వేరే విషయం.
అవును.
వెళ్ళి చూస్తే నాకేమనిపించింది అంటే వెరీ టఫ్ వ్యక్తి ఆయన, ఆయన ఒడిదుడుకులు తట్టుకోగలరు. ఆయన దగ్గర చాలా బలమైన సమర్థత ఉంది. అంటే ఒక నాలుగు దశాబ్దాల అనుభవం ఆయన. అంటే జనరల్గా ఎవరికైనా కుంగిపోతాం, సగటు మనిషి కుంగిపోతారు.
కుంగిపోతారు.
ఆయన చూస్తే ఇప్పుడు ఎలా ఉన్నారో అట్లాగే ఉన్నాడు ఆయన, అలాగే ఉన్నాడు.
అక్కడ లోపల.
కూర్చొని ఎలా ఉన్నారు సార్ అన్నాడు. తప్పదు కదా, ఇంక భరించాలి, I'm fine. So నాకు పరిస్థితులన్నీ మాట్లాడుకున్నాం, పొలిటికల్ సిట్యుయేషను అన్నీ జస్ట్ మద్దతు తెలిపొచ్చాను. కానీ ఆయనకు కూడా తెలియదు నేను బయటకు వచ్చి ఆ విధంగా మద్దతు ఇస్తాను. నాకు అలా వచ్చే దారిలో ఆలోచించాను.
మొదలు.
అందరూ ఒక పార్టీ తాలూకు అధినాయకుని పెట్టగానే అందరికీ మానసిక ధైర్యం పోద్ది, స్పిరిట్ పోద్ది.
ఎస్, ధైర్యం పోయింది ఆ టైంకి.
అన్నిటికంటే కూడా ప్రజలకి ఎంత కాదనుకున్నా ఒక ఎన్డీఏ అని కన్వీనర్గా చేసిన వ్యక్తి, దేశ రాజకీయాలని చాలా పటిష్టంగా నడిపిన వ్యక్తి, ఇలాంటి వ్యక్తికి ఫస్ట్ ధైర్యం పోద్ది. మనం సగటు మనిషికి యాక్చువల్ మోర్ దెన్ చంద్రబాబు గారి కంటే కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న సగటు మనిషికి ధైర్యం కల్పించడానికి చెప్పారు. ఆయన అలా కూర్చొని తట్టుకునే వ్యక్తి హ్యాండిల్ చేయగలరు, కానీ ఆ పొలిటికల్ నిర్ణయం సగటు మనిషికి ధైర్యం ఇవ్వడానికి చేస్తుంది.
ఓకే ఓకే.